నువ్వు ఎంటర్ చేసి ఒక లెటర్ కొట్టగలవా? ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు నీకు ఏ జ్ఞానం ఉందో నువ్వు జ్ఞానం చేసి మాట్లాడు, మంచిది. నీవు రేపు రాబోయే రోజుల్లో ఎదగాల్సిన వాడివి. నీకు అదృష్టవశాత్తు ఒక అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి నువ్వు మంత్రి అయిపోయావు. అంత మాత్రాన మొత్తం సర్వం నీకే తెలిసినట్టు మాట్లాడకు. ఎక్కడో అమెరికా మెక్సికో బోర్డర్ లో ఎలినో కంపెనీని పెట్టారట. ఆ ఎలినో కంపెనీలో 200 ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరు చెప్పాడు వీడికి? మరి గూగుల్ చూసి చెప్పాడు, మరి ఎవరైనా రాసి ఇచ్చాడో. కానీ ఆ మ్యాప్ అసలు ఏం తెలుసు నీకు? అమెరికాలో ఎలినో ఎక్కడుందో తెలియదు, ఆ టౌన్ ఎక్కడుందో తెలియదు నీకు. ఆ మ్యాప్లైనా గుర్తించగలవో లేదో నాకు తెలియదు. నువ్వు మాట్లాడేటప్పుడు చాలా నోరు అడ్డు పెట్టుకుని మాట్లాడు. ఈ విశాఖకు వచ్చిన ఫ్యాక్టరీలు కానీ లేకపోతే ఏవైతే IT కంపెనీలు కానీ నువ్వు కానీ నీ గురువు కానీ చచ్చినా ఆపలేరు. ఈవేళ ఆర్సెలర్ మిట్టల్ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. కర్ణాటక ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆల్ ల్యాండ్ అలాట్ చేసింది ఆర్సెలర్ మిట్టలకి. 2000 ఎకరాలు అడిగాని ఇచ్చారు. కానీ దానికన్నా మన వాళ్ళు కొన్ని మంచి ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పి గౌరవంగా ఆ కంపెనీని ఆహ్వానిస్తే అక్కడ క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మీరు ఒక 3000-4000 మందికి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు తప్పేముందని గవర్నమెంట్ ఫ్రీగా ల్యాండ్ ఇవ్వడంలో ఫ్రీగా ఇవ్వాలి. గతంలో చాలా కంపెనీలకి కొన్ని ప్రభుత్వాలు అలా ఫ్రీగా ఇచ్చాయి.